క్రీస్తు ప్రభు నిన్న నేడు నిరంతరం ఉన్నవాడు, మొదటివాడు, కడపటివాడు, అల్ఫా ఓమేగా, ఆది అంతమై ఉన్నాడు. ఇది గుత్తి మండలమ్మా, గుత్తి మండలము. ఈ ఊరి పేరు శ్రీపురమా, గొజ్జపురం. అంటే దేవుడు ఎన్నో పేర్లు పెట్టొస్తాడని యేసుక్రీస్తు ప్రభు లోకానికి రక్షకుడిగా వచ్చాడు. ఈ భూమి మీద మానవులందరి కొరకు ప్రాణం పెట్టాడు. ఆయన మరణించాడు, తిరిగి లేచాడు, సమాధి చేయబడ్డాడు. యేసుక్రీస్తు ప్రభు నమ్మితే నిత్య జీవం ఉంది కదా, ఏం డబ్బులు ఇవ్వాల్సిన అవసరం లేదు అన్నగారు. చాలు, దేవునికి హృదయపూర్వక ప్రభు నేను పాపినైనా నన్ను క్షమించమంటే చాలు. ఎంత ఘోర పాపికైనా ఆయన క్షమిస్తాడు. అంతే కదా బెర్నాడు? పాపులను
ఎంత ఘోర పాపనైనా క్షమిస్తాడు ఆయన.
రక్షించుటకు క్రీస్తు యేసు లోకానికి వచ్చాడు.
యేసు లోకంలో పాపాలు క్షమించాడు యేసు ప్రభు ఒకరే.
ఇట్లా రండి అన్న, ఇట్లా రండి, కొద్ది మాటలే.
భూమి మీద ఎవరు మాకు తెలుసు, మాకు అంత అర్థమైంది కాబట్టి మేము వస్తుంటే
దేవుని మాటలు మంచి మాటలు చెప్తాము.
ఏమంటే పాపులను రక్షించుటకు క్రీస్తు యేసు ఈ లోకానికి వచ్చాడు.
అంటే రెండు మాటలు వినండి.
యేసుక్రీస్తు ప్రభు మార్గమై ఉన్నాడు, యేసుక్రీస్తు ప్రభు సత్యమై ఉన్నాడు, యేసుక్రీస్తు ప్రభు నిత్య జీవమై ఉన్నాడు. నేనే మార్గము, నేనే సత్యము, నేనే జీవము, నా ద్వారా తప్ప ఎవడు తండ్రి యొద్దకు రాడని దేవుని వాక్యం సెలవిస్తుంది. యేసు ప్రభు దగ్గర రావడానికి ఏమి వాక్యం లేదు, కానీ విరిగిన చేత దేవా పాపినైనా నన్ను క్షమించు అని మరి ఇలాగా మనము అంగీకరించాలి. యేసును అంగీకరిస్తే నిత్య జీవం ఉంది. రండి పెద్దన్న, రండి, ఒక రెండు మాట. ఎందుకంటే మీకు చదువు రాదు కాబట్టి నేను నోరుతో చెప్తున్నాను. ఎందుకంటే ఈ లోకం మంది కాదు, ఒకరోజు మనం విడిచిపెట్టి వెళ్ళిపోవాలి. ఈ లోకమునైనా ఈ లోకం శాశ్వతము కాదు, శాశ్వతం కాదు. ఒకరోజు మనము విడిచిపెట్టి వెళ్ళిపోవాలి. ప్రభు ఆ పాపి నన్ను క్షమించు. యేసు ప్రభు మన అందరి కొరకు శిలువ మీద మరణించాడు. యేసుక్రీస్తు ప్రభు మన పాపముల నిమిత్తం తన పరిశుద్ధమైన రక్తం కార్చాడు. యేసుక్రీస్తు ప్రభు మన అందరి కొరకే ఆయన సమాధిలో నుండి మూడవ దినమున సజీవుడు లేచాడు.
సజీవుడుగా లేచాడు.
ఏమి యేసు సజీవుడైన యేసుక్రీస్తు ప్రభు మరలా రాబోతున్నాడు. మనము యేసును అంగీకరిస్తే, మన నోటితో యేసుక్రీస్తు ప్రభు అని ఒప్పుకుంటే నిత్య జీవంలో వెళ్ళిపోతాం. ఆయన మార్గమై ఉన్నాడు, ఆయన సత్యమై ఉన్నాడు, ఆయన నిత్య జీవమై ఉన్నాడు. ప్రభు నమ్మితే నిత్య జీవం ఉందమ్మా. చదవండి. ఇదో పెద్దన్న నీకుందా? తీసుకున్నా రామ్మా చెల్లెమ్మా, తీసుకో. ఎందుకంటే మరల మరల రాదు ఇటువంటి. చూడండి, మీ కర్నూలు జిల్లా నుండి ఈ గుంటకల్లు గ్రామం కదమ్మా, ముందు వచ్చింది గుంటకల్లు కదా. ఇది ఈ ఊరి పేరు ఏమి అన్నారు? గొజ్జేపల్లి. ఈ గొజ్జేపల్లి గ్రామంలో వచ్చి ఈ సువార్త ప్రకటించడానికి దేవుడు సహాయం చేశాడు. ఆయన ఇంత దూరం ఉదయకాలమే లేచి వచ్చాము. మేము ఎందుకు వచ్చామంటే మా సోదరులు నశించిపోతారు, పల్లెటూరులో ఉన్న వారికి ఏం తెలియదు, ఏమి దేవుడు అంటే ఎవరు తెలియదు. తిన్నామా, తాగినామా, పండుకున్నామా, సంపాదించుకున్నామా, చచ్చిపోయినామంటే కుదరదు. నింగి నేల నీరు నిప్పు గాలి సమస్తం ఇచ్చిన దేవుడు అంటున్నాడు, నా గురించి తెలుసుకోండి. ఆయన సూర్యుని ఉదయింపు చేసిన వాడు నేనే, చంద్రుడిని ఉదయింపు చేసిన వాడు నేనే, గాలినిచ్చేవాడు నేనే, ఆకాశం నుండి వర్షాన్ని ఇచ్చేవాడు నేనే, ఏమి నిన్ను కలగజేసిన వాడని కూడా నేనే. మరల నీలో ఉన్న ఆత్మ నా దగ్గర తీసుకురావడానికి నీవు పాపం చేసావు కనుక ఆ పాపాన్ని ప్రక్షాళన యేసు రక్తం ప్రతి పాపం నుండి మనల్ని పవిత్రం చేస్తుంది.
యేసుక్రీస్తు ప్రభు అందుకే బలియాగమైపోయాడు. వధకు తేబడిన గొర్రె పిల్లల, బొచ్చు కత్తిరించు అని ఎదురు నిలబడిన ఆ పస్కా పశువుల గొర్రెల ఆయన వచ్చి చచ్చిపోయాడు. ఆయన ఎందుకు చచ్చిపోయాడంటే పరిశుద్ధుడు రక్తం చిందించబడాలి. ఆ పరిశుద్ధ రక్తం చేత మనం అందరం కడగబడాలి. ఎలా కడగబడతారు? నీ నోటితో ప్రభువా, నీ రక్తం చేత నన్ను కడుగు, నన్ను శుద్ధీకరించు. నా హృదయంలో పాపం ఉంది, నా చూపులో పాపం ఉంది, నా తలంపులో పాపం ఉంది, నాకు అంతరంగంలో పాపం ఉంది. ఈ పాపాన్ని తీసివేయంటే పాపులను రక్షించుటకు క్రీస్తు యేసు ఈ లోకానికి వచ్చాడు. అందుకే పరలోక నివాసి అయిన యేసు ప్రభు ఈ భూమి మీద వచ్చి మన అందరి కోసం ప్రాణం పెట్టి తిరిగి లేచాడు. ఏమన్నారు మరి ఈ గొజ్జపల్లి గ్రామ ప్రజలకు ఈ సత్య సువార్త ప్రకటించడానికి ఈ గుత్తి మండలము ఆ నుంచి గుంతకల్లు గ్రామ మరి పరిసర ప్రాంతాల్లో మీకందరికీ సువార్త ప్రకటించడానికి దేవుడు సహాయం చేశాడు.
ఇది మంచి మాట.
మీరందరూ మారు మనసు పొందండి, పాప క్షమాపణ పొందండి, రక్షణ తీసుకోండి, పరలోక రాజ్యం సొంతం చేసుకోండి. Okay, thank you, God bless you.